To our channel. నేను మిశ్రామి. గోల్డ్ మైనింగ్ భారతదేశంలో బంగారానికి డిమాండ్ చాలా ఎక్కువే. ఆడవారికైతే గోల్డ్ అంటే మహా ఇష్టం. ప్రస్తుతం దేశంలో బంగారం ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. బంగారం కొనాలంటే సామాన్యుడైతే భయపడిపోతున్నాడు. తులం బంగారం విలువ ఏకంగా లక్ష ఉందంటే ఏ రేంజ్లో పెరుగుతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వేలు లక్షల కోట్ల ముడి బంగారం మలుగు మన తెలుగు రాష్ట్రాల్లో నిక్షిప్తమై ఉన్నాయి. ఏపీలోని కర్నూలు జిల్లాలో బంగారు గనులే ఉన్నట్లు అధికారులు గుర్తించిన విషయం కూడా అందరికీ తెలిసింది. అలాగే అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో కూడా బంగారు గనులే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే మహబూబ్నగర్, జోగులాంబ, గద్వాల్, నాగర్ కర్నూల్, వనపర్తి, నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో బంగారు వజ్రాల నిక్షేపాలే ఉన్నట్లు. ఇక కర్నూలు జిల్లాలో చూసుకుంటే జొన్నగిరి ప్రాంతం, అనంతపురం జిల్లాలో రామగిరి, చిత్తూరులో కొన్ని ప్రాంతాల్లో బంగారు గనులు ఉన్నట్లు తెలుస్తుంది. జొన్నగిరి ప్రాంతంలో అయితే దేశంలోనే తొలిసారి ప్రైవేట్ భాగస్వామ్యంతో గోల్డ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతులు కూడా ఇచ్చేసింది. దీంతో ఇక్కడ బంగారం ప్రాసెస్ చేసే పరిశ్రమ ఏర్పాట్లయితే ఆగ మేఘాల మీద చేసేందుకు ప్రైవేట్ సంస్థలు చాలా ఆసక్తిగా ఉన్నాయి అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే కర్నూలు జిల్లాలో గోల్డ్ నిల్వలు ఉన్నట్లుగా తొలిసారి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిశోధనలో తేలింది. మరి ఇక్కడ దాదాపుగా పదిహేను వందల ఎకరాల్లో పసిడి నిల్వలు ఉన్నట్లు అనేక నివేదికల్లో కూడా వెల్లడైంది. దీంతో ఈ సంపదను వెలికి తీసేందుకు ప్రైవేట్ సంస్థలకు ఆహ్వానం పలికారు. కానీ ఆ తర్వాత రెండు వేల ఐదులో ఓపెన్ లైసెన్స్ విధానంలో మైనింగ్ లీజు ప్రక్రియను స్వీకరించింది. ఆ నిబంధనల మేరకు విదేశీ పెట్టుబడులతో పాటుగా ప్రైవేట్ సంస్థల పెట్టుబడుల కోసం కూడా ప్రభుత్వాలు ఎదురు చూస్తాయి. మరి ఒకవేళ చూసుకుంటే బెంగళూరుకు చెందిన Deccan gold mines limited D G M L అనే కంపెనీ ఈ ప్రాజెక్టును దక్కించుకుంది. రెండు వేల పదమూడులోనే జొన్నగిరి మండలంలో బంగారాన్ని కనుక్కునేందుకు ట్రయల్ రన్స్ కూడా నిర్వహించింది ఈ సంస్థ. మరికొన్నేళ్లలో పూర్తి స్థాయిలో ఉత్పత్తి ప్రారంభించేందుకు సన్నాహాలు కూడా చేస్తుంది. మరి ఈ ఏడాది ఎట్టి పరిస్థితుల్లోనైనా వాణిజ్య కార్యకలాపాలను ప్రారంభించాలని టార్గెట్ గా పెట్టుకుంది ఈ సంస్థ. జొన్నగిరిలో దాదాపు మూడు వందల యాభై కోట్ల పెట్టుబడి పెట్టి వివిధ యంత్రాలను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం సైతం తన తరపున చేయవలసిన పనుల్ని పూర్తిగా చేసేందుకు ప్రయత్నిస్తుంది. అయితే ఏపీలో కర్నూలుతో పాటు చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనూ కొన్ని చోట్ల బంగారు గనులను అధికారులు గుర్తించారు. వాటిని అభివృద్ధి చేసి అక్కడి నుంచి పసిడిని వెలికి తీసేందుకు ప్రయత్నాలను కూడా ముమ్మరం చేస్తున్నారు. రాష్ట్రంలో భారీ స్థాయిలో ఉన్న ఖనిజ సంపదను వెలికి తీసే అవకాశం తమకు ఇవ్వాలని చెప్పేసి ఎన్ఎంఎండిసి లిమిటెడ్ ప్రభుత్వాన్ని కోరుతూ వస్తుంది. అయితే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో గుర్తించిన ఖనిజ సంపదను వెలికి తీస్తే మాత్రం రాష్ట్రం జాతీయ స్థాయిలో ప్రత్యేకమైన గుర్తింపు సాధిస్తుందని చెప్పి అద్భుత ప్రగతికి దారులు పడతాయంటున్నారు ప్రభుత్వం.